మార్నింగ్ అండి. ఇది డ్రమ్టీ కార్నర్ అండి. దీంట్లో మన ఇంట్లో వాడుకునే అన్ని వస్తువులు వేస్తాము. ఈ వంటకు సంబంధించిన పరికరాలు, ఇది మేకప్ సంబంధించిన కిట్టు, ఇది ఇంట్లో ఇస్త్రీ పెట్టే సెల్ ఫోన్, దీనికి సంబంధించినవి అండి. ఇది ఇది రీడింగ్ కార్నర్ అండి. ఇందులో రీడింగ్ సంబంధించిన బుక్స్, పిల్లలు రాసుకోవడానికి సంబంధించినవన్నీ ఇందులో ఉంటాయండి. ఇది బ్లాక్స్ అండ్ పజిల్స్, ఇవన్నీ పజిల్స్ ఉంటాయి. ఇవన్నీ తీసేసి పిల్లలకి ఇస్తే ఇవన్నీ పజిల్స్ సెట్ చేస్తూ ఉంటారు. ఇది బ్లాక్ అండ్ ఇది ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కార్నర్ అండి. ఇందులో మొత్తం క్రేయాన్స్, పిల్లలకి సంబంధించిన అన్నీ కూడా ఉంటాయి. గమ్ము, ఇసుక, చింతగింజలు అన్నీ ఉంటాయి. వీటి వీటికి సంబంధించి ఆర్ట్ తయారు చేస్తూ
జనవరి నెల మంచి అలవాట్లు: బడికి శుభ్రంగా రావటం, ప్లీజ్ చెప్పటం.
జనవరి నెల సంసిద్ధ కార్య సంభాషణ. కూరగాయలు రెండు రకాలు కూరగాయలు: బెండకాయ, వంకాయ, బీరకాయ, టమాటా.
జనవరి నెల సంభాషణలో పెంపుడు జంతువులు, ఇంట్లో పెంచుకునే జంతువులు పిల్లి, మేక, ఆవు, గేదె, ఈ జంతువుల గురించి.
జనవరి నెలలో కూరగాయల కథ అండి. బీరకాయ, ఉల్లిగడ్డ అంత, వంకాయలు అని, బీరకాయ ఉల్లిగడ్డ అంత ఊరుంది. అందులో ఊరిలో కథ చెప్పుకుంటాం.
జనవరి నెలలో కూరగాయల కథ, ఉల్లిగడ్డంత ఊరు, ముల్లంగంత ముసలమ్మ. రోజు ఉపయోగిస్తూ జనవరి నెల కథ, కూరగాయల కథ చెప్తున్నాం.
జనవరి నెలలో కథ తాంబేలు కుందేలు. దాని గురించి తీసుకొచ్చి పైన కలర్ వేసి గమ్ముతో అంటించి ఇది కుందేలు కాటన్తో తయారు చేసినాం.
ఇవి మనకు జనవరి నెలలో పూర్వగణితం అండి. ఎనిమిది, తొమ్మిది, పది. ఇంగ్లీష్లో ఎయిట్, నైన్, టెన్ అక్షరాలు పరిచయం చేస్తాం, లెటర్ నెంబర్స్. తర్వాత తెలుగు వచ్చేసి బా, మా, యా అక్షరాలు పరిచయం చేస్తాం. ఇంగ్లీష్ అక్షరాలు క్యూఆర్ఎస్ లెటర్స్ పరిచయం చేస్తాం.
ఈ నెల సంస్కృతి కార్యక్రమాలు ట్వంటీ సిక్స్ జనవరి ఉంది కాబట్టి పిల్లలకి కలర్స్ గురించి చెప్పడం జరిగింది. జాతీయ జెండాకు మూడు colours, first orange, white, green.
బుట్టలో బంతి విసరడం, పిల్లల సృజనాత్మకత పెంపొందించడం కోసం అని చెప్పి బుట్టలో పిల్లలకి బాల్ ఇచ్చి బుట్ట ఒక చోట పెట్టేసి వాళ్ళ బంతిని బుట్టలో పడేటట్టు విసిరి వాళ్ళ శక్తి అంతా కూడా కంటితోటి బుట్టలో పడాలని బాల్ని చూస్తూ ఉంటారు. కంటికి చేతికి సమన్వయం ఉంటుంది.